Hi viewers, Khairatabad Bada Ganesh Maharaj దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ వీక్ మొత్తం కొంచెం బిజీ ఉండడం వల్ల ఖైరతాబాద్ బడా Ganesh మహారాజ్ది కవర్ చేయలేకపోయాను. ఒకరోజు ముందు విజువల్స్ అయితే కవర్ చేశాను. వినాయక చవితి రోజు విజువల్స్ కవర్ చేయలేకపోయాను, సో డిసప్పాయింట్. ప్రస్తుతం మనం ఐమాక్స్ దగ్గర నుంచి ఐమాక్స్ పక్కన పార్కింగ్ చేసి Ganesh మహారాజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. So guys, please subscribe my channel VVK Films. Thank you. Traffic అయితే ఫుల్ ఉంది. నేను ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళా, ఎటు చూసిన ట్రాఫిక్ జామ్ అనమాట. సో ప్రజెంట్ అయితే ఫుల్ క్రౌడ్ చూస్తూ ఉండండి. ఐమాక్స్ నుంచి బయలుదేరుతున్నాము ఖైరతాబాద్ Ganesh మహారాజ్ దగ్గరికి అయితే. ఎటు చూసిన షాపులే. పోయినసారి కంటే ఈసారి ఇంకా రద్దీ ఎక్కువ ఉంది. షాపులు ఇవన్నీ పెట్టారు. సో గ్యాస్, ఎటు చూసిన ఈసారి షాప్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. పిల్లలకి కితకితలాడుతుంది. Ganesh మహారాజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి. షాప్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. క్యూలోకి అయితే వెళ్తున్నాము. చాలామంది చాలా దూరం నుంచి వెళ్తుంది క్యూ. నేను కూడా క్యూలో వెళ్తున్నాను, క్యూలో నిలబడుతున్నా. ఫ్రెండ్స్, ఇదంతా రౌండ్ తిరగాలన్నమాట. అలా వెళ్ళి అలా వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట.
ఎట్లకైనా.
అరే ఆన్లైన్లో దొరుకుతుంది కదా నాయన. పంపాలి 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 పంపాలి. అరే దేవుని చూడండి ఇక్కడికి వచ్చినప్పుడు. పాప పైన పాప పైన.
హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా గణనాథుడి బడా Ganesh మహారాజ్కి జై.